Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు వ్లాగ్లో వచ్చి మేము ఒక పనీర్ భుర్జీ చూస్తాం. చాలా టేస్టీ అయిన పనీర్ భుర్జీ రెసిపీ చూద్దాం రండి. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టుకుని దానికి ఆయిల్ వేసుకున్నాను. సో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్కి నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకుంటున్నాను. సో ఇది మంచిగా హీట్ అయిన తర్వాత దీంట్లో నేను జీలకర్ర వేసుకున్నాను అండ్ 2 పచ్చిమిర్చీలు అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ ఈ అంతా వేసుకుని నేను ఇక్కడ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ 3 వచ్చి మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చూడండి, నేను ఒక 2 ఆనియన్, బిగ్ సైజ్ ఆనియన్ని ఇలా స్లైసెస్గా చేసుకుని దాన్ని కూడా మంచిగా ఇక్కడ ఫ్రై చేసుకోవడానికి వేసుకున్నాను. సో మీరు ఓన్లీ స్లైసెస్ చేసుకుంటే చాలు. ఇది కూడా ఒక మీరు 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే ఇలా అయిపోతుంది. సో దీంట్లోనే వచ్చి ఇక అగైన్ నేను 2 టమాటోస్, బిగ్ టమాటోస్ తీసుకున్నాను. అది కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో దాంతా మంచిగా ఫ్రై అయి ఉన్న తర్వాత దీంట్లో వచ్చి నేను ఇక్కడ పసుపు వేస్తున్నాను. సో పసుపు అండ్ చిల్లీ పౌడర్, ఇది ఇక్కడ టీ టేబుల్ స్పూన్ అంతే. ఒక టీ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, ఒక tea tablespoon of chilli powder and tea tablespoon of garam masala. ఇది వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినట్టు సాల్ట్, మీకు ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకుని మంచిగా ఈ మసాలాలంతా మంచిగా మిక్స్ అవ్వాలి అండ్ వేగాలి. దాని తర్వాత వచ్చి ఇక్కడ నేను 250 గ్రామ్ పన్నీర్ని తీసుకుని మంచిగా దాన్ని స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఆ పన్నీర్ని ఇక్కడ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను అంతే. ఇలా 5 మినిట్స్ మంచిగా తిప్పుకోవాలి. 5 మినిట్స్ తిప్పుకున్న తర్వాత 5 మినిట్స్ కుక్ అవ్వడానికి వదిలేసేయాలి. 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత మీకు yummy yummy tasty tasty paneer bhurji ready. ఇక్కడ నేను జస్ట్ గార్నిషింగ్ చేసుకుంటున్నాను ధనియాలు వేసుకుని. సో ఇంతే. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి.